నమస్తే అండి, ఇది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం చెర్లపల్లె గ్రామంలోని కురుస్తున్నటువంటి భారీ వర్షం. ఈ వర్షం వల్ల రైతులకు చాలా నష్టం ఏర్పడుతుంది. ఈ ఇక వారం రోజులైతే పంట పొలాలు చేతికు వస్తాయనే టైంలోని ఇంత పెద్ద భారీ వర్షం కురవడం వల్ల పంట పొలాలకు చాలా నష్టం వాటిల్లుతుంది. ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాము రైతుల పక్షాన, ఈ వర్షం వల్ల పంట పొలాలు తీవ్రమైన నష్టం వాటిల్లుతుంది కాబట్టి వెంటనే ప్రభుత్వ అధికారులు రైతుల పంట పొలాల వద్దకు వెళ్ళి నష్టపరిహారం అందే విధంగా పరిశీలించి రైతులను వారికి నష్టం పరిహారం చెల్లించే విధంగా చూడాలని ప్రభుత్వాన్ని మా జేను ఛానల్ ద్వారా రైతుల పక్షాన కోరుతున్నాము. ఈ సమ్మర్లో ఇంత పెద్ద భారీ వర్షం కురవడం అనేది మనం ఇప్పుడు చూస్తున్నాము. వరదలు వెళ్తున్నాయి, ఎక్కడికక్కడ వరదలు వెళ్తున్నాయి. చాలా మంది రైతులు ఇక వారం రోజులైతే పంట పొలాలు చేతికి వస్తాయనే టైంలో ఈ వర్షం కురవడం వల్ల రైతులు చాలా బాధాకరంగా ఉన్నటువంటి ఈ దృశ్యం మనకు. ఈ వర్షం వల్ల చాలా నష్టం వాటిల్లుతుంది. పంట పొలాలకు నష్టపరిహారం వెంటనే ప్రభుత్వం చెల్లించాలని మేము రైతుల పక్షాన మా జేను ఛానల్ ద్వారా వేడుకుంటున్నాము. ఈ సమ్మర్లో ఇంత పెద్ద వర్షం వాటిల్లింది. చూడండి, ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఆరు గారాల పాటు రైతులు కష్టపడి రాత్రి అనక పగలనక కష్టపడి పండించినటువంటి పంట పొలాన్ని ఈ ఒకే ఒక వర్షంతో ఎంతో నష్టపోతారు. నష్టపరిహారం చెల్లించాలి ప్రభుత్వం. తీవ్రమైన వర్షం చూడండి, మీకు కనిపిస్తున్నది. వర్షం ఏ రకంగా కురుస్తున్నది అనేది మనం చూడొచ్చు. వడగాలులు చూడండి, వర్షం అనేది గాలితోటి వస్తున్నది. ఈ వర్షానికి పంట పొలాలు తీవ్రంగా తీవ్రంగా నష్టపోతాయి. ఈ వర్షాన్ని చూస్తే మనకు చెప్పచ్చు.
ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి జేను ఛానల్.